చూడండి, నేలకొండపల్లిలోని శ్రీ వెంకటేశ్వర స్వామివారి దేవాలయం.
స్వామివారి తిరునామాల రూపంలో వెలసిన
ఎంతో పురాతనమైన ఆలయం ఇది.
ఈ ఆలయ దర్శనంతో పాటు ఆలయ విశేషాలు కూడా తెలుసుకుందామా? ఇంకెందుకు ఆలస్యం, మీరు నాతో వచ్చేయండి. నేను ఎప్పుడో 25 సంవత్సరాల క్రితం అయితే ఈ ఆలయానికి వచ్చానండి. మళ్ళీ ఇన్నాళ్ళకైతే వచ్చాను. దిగంతి అని ఒక మహాసాధువు తన కుష్ఠురోగ నివారణకై అత్యంత నిష్ఠాగరిష్ఠుడై తపమాచరించసాగాను. ఆ తదేక తపస్సుకు సంతోషించిన శ్రీ వెంకటనాథుడు అనాథ రక్షకుడై దిగంతుని కలలో దేవి సహితంగా సాక్షాత్కరించాడట. వ్యాధిగ్రస్తుడైన దిగంతుణ్ణి వ్యాధి నుండి రక్షించి అచటనే తాను కొలువుంటానని సెలవిచ్చి అంతర్ధానమయ్యాడట స్వామి. నిదుర మేల్కొన్న దిగంతుడు తన ఒళ్ళంతా నిమిరి చూసుకుని తన వ్యాధి నివారణ అయిందని తెలుసుకుని ఎంతో సంతోషించి ఆ వింతని అందరికీ చెప్పాడట. అంతేకాదు, స్వామి ఆ చోటనే తిరునామాల రూపంలో వెలుస్తాడని ఆ సంగతి వివరించాడట. జరిగిన వింతని ప్రత్యక్షంగా చూసిన భక్తులు వింత వింత విన్నపాలుకుని స్వామివారిని కనుగొన నలు దిశలా వెతకనారంభించారట. వారి శ్రమ ఫలించి ఒక కొండ గుహలో గండశిలకు తిరుచూర్ణపు నామముతో గోచరించాయట. ఆ కొండ గుహలో ఒక ప్రత్యేక శిల నుండి సాంబ్రాణి సుగంధ పరిమళాలు వెలుగొందుతుండగా అచ్చరువొందారట. ఆ పవిత్ర నెలవు నేటి నేలకొండపల్లి శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయమే వెలుగొందుతోంది. సింధూర వర్ణంతో పురాతన వైభవాన్ని చాటుతున్న స్తంభాలు.
వంటశాల ఇదివరకైతే చుట్టూ తిరిగి లోపలికి కూడా వెళ్ళేవాళ్ళం. ఇటు నుండి దారి ఉండేది, ఇటువైపు నుండి దిగి ఇట్లా వచ్చేసేవాళ్ళం. ఇదే ఈ గచ్చు ఉన్నదే, ఇదే భీముడి వంటశాల. పాండవులు ఈ ప్రదేశంలో తిరిగారని చెబుతారు. ఉంది దర్వాజలాగా చిన్న ద్వారం. యాప చెట్టు చూడండి ఎంత పెద్దగా ఉందో.
ఇదేంది వరంగల్ కోటలాగా ఉంది.
వరంగల్లుది అది ఉంటుంది, ఇలా ద్వారం అట్టుంది కదా. ఈ మండపం చూడండి, మొత్తం స్టోన్ రాళ్ళతోటి కట్టింది. అమ్మో, మొత్తం ఇలా పాడుపడేటట్టు ఉంది. ఇదంతా కూడా డెవలప్ చేస్తే చాలా బాగుంటుంది కదా.
యూట్యూబ్లో ఎక్కడా లేని విశిష్టమైన పురాతన ఆలయాన్ని ఈరోజు మనం దర్శించాము. కలియుగ అవతార శ్రీహరిని విష్ణు భక్తుడైన వైష్ణవుడు వెంకట నరసింహాచార్యులు గారు స్వామివారికి ధూప దీప నైవేద్యాల కైంకర్యాలు చేయడం ఆరంభించారట. మరి ఆలయం లోపల స్వామివారు వెలిస్తే ఆలయం వెనుక భాగాన శ్రీ అలివేలు మంగమ్మ అమ్మవారు ఇక్కడ స్వయంగా గుహలో వెలియడం జరిగింది. చూడండి మీరు కూడా. పురాతనత్వానికి అద్దం పట్టే కట్టడాలతో ఈ ఆలయంతో ఘనంగా ధార్మిక బ్రహ్మోత్సవాలు ఇంకా వార్షికోత్సవాలు జరుగుతాయి. నామాలతో ఈ కొండల బండలపై వెలిసి తన ఉనికిని చాటిన శ్రీ వెంకటేశ్వర స్వామివారు అలివేలు మంగమ్మ సమేతుడై ఈ కొండల బండల్లో వెలిశాడు.
భలే ఉంది. అంటే ఈ కొండ మీద ఉందన్నమాట ఈ దేవాలయం కదా. ఇటే భీముడిది వెళ్ళేది వంటశాల. ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, మీరు పదండి, వస్తున్నా.
ఇగో ఇటు చుట్టూ తిరిగి వచ్చి ఈ భీముడి వంటశాల ఇదివరకు చూసేవాళ్ళం అండి. ఇదంతా బూడిపోయింది. ఇటు నుంచి దిగి ఇటు వెళ్ళేవాళ్ళం ఆ వంటశాల దగ్గరికి. ఇగో ఇటు దిగి ఆ బండల వైపు నుండి ఇలా వెళ్ళి వచ్చి ఇది వంటశాల అనమాట. ఇది మిద్దెలాగా ఉందండి. ఇదే భీముడి వంటశాల. కాకపోతే దీని హైట్లో ఇప్పుడు ఇదంతా లేపారు. అంతకుముందు ఇది కిందకు ఉండేది, ఇదేమో హైట్లో ఉండేది అనమాట. ఓకే, స్వామివారి ఆలయం గుడి తలుపులు మూసారు కదా, ఆ పైన శంకు చక్రం ఉంది.
రోజే ప్రకృతి ఆశ్రమం, ఎర్రదిబ్బ, ఇంకా స్వామివారి వెంకటేశ్వర స్వామివారి ఆలయం అన్నీ చూసుకున్నామండి. వీడియో నచ్చితే లైక్ కొట్టండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి.